హలో అండి, myself Narmada. Welcome back to our channel with beautiful collection. ఈ వీడియోలో అయితే కలెక్షన్ ఎంత బాగున్నాయంటే రియల్లీ చాలా అంటే చాలా బాగున్నాయండి. మీరు వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. మంచి కలెక్షన్ అయితే మిస్ అయ్యే ఛాన్స్ ఉంది. అది కూడా మీకు బడ్జెట్ ఫ్రెండ్లీలో ఎంత బాగున్నాయంటే మీరు చూస్తే మీకే అర్థమవుతుంది. లాస్ట్ వరకే చూడండి. మంచి కలెక్షన్ అయితే పెట్టాను. మీకు డిఫరెంట్ కలర్స్లో సేమ్ డిజైన్స్ ఉన్నాయి, లేటెస్ట్ డిజైన్స్ అండి. అది కూడా మీకు మార్కెట్లో ఎక్కడా దొరకని అతి తక్కువ ప్రైస్లో. మీరు వీడియో చూసారంటే మీకే అర్థమవుతుంది. సో మీకు మరీ మరీ చెప్తున్నాను, వీడియోని మాత్రం స్కిప్ చేయకండి. బ్యూటిఫుల్ కలెక్షన్ మిస్ అయ్యే ఛాన్స్ అయితే ఉంది. ఫస్ట్ టైం వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ఒకసారి మా వీడియో చూడండి, కలెక్షన్ చూడండి. మీకు కస్టమర్ ఫీడ్బ్యాక్ కావాలి అనుకుంటే ఒకసారి ఇన్స్టాగ్రామ్ పేజ్ చూడండి, కస్టమర్ ఫీడ్బ్యాక్ అయితే ఉంటుంది. రియల్ పిక్స్ కూడా ఉంటాయండి, jewelry ఫీడ్బ్యాక్ ఉంటుంది. సో ఎవరైతే హ్యాపీ కస్టమర్స్ ఉంటారో వాళ్ళు మీకు షేర్ చేసినవన్నీ ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేస్తానండి. సో మీకు అప్పుడు నమ్మకం అనిపించినాకనే మీరు ఆర్డర్ చేయండి. ఎందుకంటే చాలామంది భయపడుతున్నారు ఆన్లైన్లో ఆర్డర్ చేయాలి అంటే. అందుకనే చెప్తున్నాను, మీకు నమ్మకం అనిపించినాకనే ఆర్డర్ చేయండి. ఓకే, ఇంకా మీకు ఏదైనా jewelry నచ్చింది అనుకోండి, ఎలా ఆర్డర్ చేసుకోవాలి, ఇంకా ఎప్పుడు వస్తుంది, ఇలా చాలా డౌట్స్ ఉంటాయి కదా. సో నేను ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. రీసెల్లర్స్ కోసం ఇంకా డైలీ అప్డేట్స్ కావాలనుకునే వారి కోసం నేను డిస్క్రిప్షన్లో నా WhatsApp group link share చేశానండి. మీరు గ్రూప్లో జాయిన్ అయితే డైలీ అప్డేట్స్ వస్తాయండి. సో మీరు హ్యాపీగా రీసెల్లింగ్ చేసుకోవచ్చు. రీసెల్లర్ సపోర్ట్ అయితే ఉంటుంది. చాలామంది నాకు మెసేజ్ కూడా చేస్తున్నారు, నేను రీసెల్లింగ్ చేయాలి అనుకుంటున్నాను అని. సో హ్యాపీగా మీరు రీసెల్లింగ్ చేసుకోండి. గ్రూప్లో అప్డేట్స్ అయితే వస్తాయి. డిస్క్రిప్షన్లో గ్రూప్ లింక్ అయితే షేర్ చేశాను. అంటే చాలామంది ఇంట్లో ఖాళీగా ఉంటున్నాము, మాకు కాస్త టైం ఉంటుంది, మేము ఏదో ఒకటి చేయాలి అనుకుంటున్నాము అనుకునే వారికి రీసెల్లింగ్ బెస్ట్ ఆప్షన్ అండి. మీరు హ్యాపీగా రీసెల్లింగ్ చేసుకోవచ్చు. సో రీసెల్లర్స్కి అయితే మీ సపోర్ట్ అయితే చేస్తాము. గ్రూప్లో అప్డేట్స్ వస్తాయి. ఇంకా మీకు కస్టమర్ అడ్రస్ ఇచ్చేటప్పుడు కింద ఫ్రమ్ అని పెట్టేసి మీరు మీ నేము, మీ మొబైల్ నెంబర్ పెట్టండి. మా కలెక్షన్ నేమ్ కానీ నెంబర్ కానీ ఏది కూడా కస్టమర్స్ డీటెయిల్స్ ఏవి కూడా తెలియదు. సో మీరు పంపించినట్టుగానే ఉంటుంది. సో మీకు హ్యాపీగా రీసెల్లింగ్ అయితే చేసుకోవచ్చు, సపోర్ట్ అయితే ఉంటుంది. ఓకే, ఈ వీడియోలో మీకు కాంబో సెట్స్తో పాటు GJ polishing and silver polishing కూడా ఉన్నాయండి. మీరు చూస్తున్న ఈ బ్యూటిఫుల్ సెట్స్ అయితే మీకు డిఫరెంట్ కలర్స్లో వస్తాయి. అది కూడా జస్ట్ 1550 రూపీస్కే అండి. చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో, ప్రీమియం క్వాలిటీ అండి. మీకు సింపుల్గా కావాలి, షార్ట్లో కావాలి అనుకుంటే మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు అండి. జస్ట్ 980 రూపీస్. ఇవి మీకు విక్టోరియన్ మెహందీ పాలిష్లో వస్తాయండి. డిఫరెంట్ కలర్స్లో కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా ప్రీమియం క్వాలిటీ అండి. స్టాక్ మాత్రం లిమిటెడ్గా ఉంది. మీకు ఏదైనా నచ్చింది అనుకోండి, వెంటనే స్క్రీన్ షాట్ తీసి అయితే బుక్ చేసుకోండి. ఇంకా ఈ కాంబో వచ్చేసి జస్ట్ 1060 రూపీస్ మాత్రమే అండి. ఓకే, మీకు లాంగ్ ఉన్నాయి, షార్ట్ ఉన్నాయి, కావాలనుకుంటే కాంబో కూడా ఉన్నాయండి. సో మీకు ఏది నచ్చితే అది తీసుకోండి. బట్ నచ్చితే మాత్రం వెంటనే బుక్ చేసుకోండి, ఎందుకంటే స్టాక్ అయితే లిమిటెడ్గా ఉంది అండి. ఇది pearl set with ear rings వస్తాయండి. జస్ట్ 599 రూపీస్కి మాత్రమే.
ఈ సెట్ అయితే రీస్టాక్ అయిందండి 480 రూపీస్కి. చాలామంది అడుగుతున్నారు, అందుకే రీస్టాక్ చేయడం జరిగింది. ఇది కూడా 480 రూపీస్ అండి. కంటే టైపు బడ్జెట్లో అంటే బడ్జెట్లో వస్తుంది అండి. చూస్తున్నారు కదా, లాంగ్ అండ్ షార్ట్ సపరేట్గా కూడా ఉన్నాయి, కాంబో ఉన్నాయని చెప్పాను కదా. మీకు లాంగ్ వచ్చేసి 1499, షార్ట్ వచ్చేసి 1080 రూపీస్ పడుతుంది. ఇది లాంగ్ అండ్ షార్ట్ కలిపి 2450 రూపీస్ పడుతుంది కాంబో సెట్. బ్యూటిఫుల్ సెట్స్ అండి. చాలామంది అడుగుతున్నారు బీడ్స్ కలెక్షన్ పెట్టమని. ప్రజెంట్ ట్రెండింగ్ అయితే బీడ్స్ కలెక్షన్ అండి. ఈ వీడియోలో అయితే మీకు బ్యూటిఫుల్ బీడ్స్ కలెక్షన్ అయితే పెట్టాను. చూస్తున్నారు కదా, 1450 రూపీస్కే మీకు డిఫరెంట్ కలర్స్లో ఉన్నాయి. అది కూడా మీకు విక్టోరియన్ మెహందీ పాలిష్డ్ పెండెంట్ వస్తుంది, ఇయర్ రింగ్స్ వస్తాయి అండ్ మోనాలిసా బీడ్స్ వస్తాయండి. ప్రీమియం అంటే ప్రీమియం అండి. ఇప్పుడు మీకు ఏదైనా jewelry నచ్చింది అనుకోండి, ఎలా ఆర్డర్ చేసుకోవాలో చెప్తాను. ఫస్ట్ మీరు కలెక్షన్ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, మంచి కలెక్షన్ అయితే ఉంది. సో మీకు ఏదైనా jewelry నచ్చింది అనుకోండి, దానిపైన ప్రైస్ ఉంటుంది కదా, నేను ప్రతి దానికి కూడా క్లియర్గా ప్రైస్ మెన్షన్ చేశానండి. దేని ప్రైస్ దానికే ఉంటుంది. సో మీ బడ్జెట్లో మీకు ఏదైనా jewelry నచ్చింది అనుకోండి, సో దానిపైన ప్రైస్ ఉంటుంది కదా, సో అది మీ బడ్జెట్లో వస్తుందా రాదా అనేది మీకు తెలుస్తుంది కదా అండి. మీ బడ్జెట్లో మీకు వస్తుంది అని మీకు అనిపించినప్పుడు, మీరు కన్ఫామ్గా తీసుకుంటాను అని మీరు అనుకున్నప్పుడు స్క్రీన్ షాట్ తీసి ఈ వీడియోలో నా నెంబర్ ఉంది 6304355643, మీరు ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. నేను ఫస్ట్ అది స్టాక్ ఉందా లేదా అని చెక్ చేసి మీకు చెప్తాను. ఒకవేళ స్టాక్ ఉంది అనుకోండి, అప్పుడు మీరు నాకు అడ్రస్ అండ్ పేమెంట్ పంపించాల్సి ఉంటుందండి. పేమెంట్ వచ్చేసి గూగుల్ పే, ఫోన్పే ద్వారా చేయాలి. అంటే online payment, cash on delivery అయితే లేదండి. చాలామంది అడుగుతున్నారు, బట్ ప్రజెంట్ అయితే మన ఛానల్లో క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు. ఓకే, ఇంకా మీకు కంప్లీట్ అడ్రస్ అయితే పంపించాలి అండి. మీరు నేను స్టాక్ ఉంది అని చెప్పినప్పుడు నేనే address format and payment number కూడా పంపిస్తానండి. చాలామంది ఏం చేస్తున్నారంటే mobile number and pin code number wrong ఇస్తున్నారండి. నేనైతే ప్రతి వీడియోలో చెప్తాను, అయినా కూడా డైలీ నాకు 2-3 కంప్లైంట్స్ అయితే వస్తాయి. ఆర్డర్ ఇంకా రాలేదు మేడం అని చెప్తారు, తీరా చూస్తే మొబైల్ నెంబర్ రాంగ్ అయి ఉంటుంది. సో అందుకనే చెప్తున్నాను, మీరు నాకు అడ్రస్ ఇచ్చే ముందు మొబైల్ నెంబర్ వర్కింగ్లో ఉందా లేదా అని చెక్ చేసుకోండి. ఎందుకంటే చాలామంది ఏం చేస్తారంటే బ్యాలెన్స్ వేయించకపోతే ఇన్కమింగ్ కాల్స్ రావు కదా, ఓన్లీ వాట్సాప్ ఉంటుంది కదా నెట్ ఉంటే, సో ఆ నెంబర్ ఇస్తున్నారండి. నేనైతే ఎన్నిసార్లు చెప్పాను, ప్లీజ్ అలా ఎవ్వరు కూడా చేయొద్దండి. ఎందుకంటే కొరియర్ బై వాట్సాప్ కాల్ చేయడు, నార్మల్ కాలే చేస్తాడు. సో మీ ఏ నెంబర్ అయితే వర్కింగ్లో ఉంటుందో నాకు ఆ నెంబర్ ఇవ్వండి. ఓకే, ఇంకా మీ పిన్ కోడ్ నెంబర్ కూడా ఒకటికి 2 సార్లు చెక్ చేసుకొని నాకు ఇవ్వండి. ఓకే, ఇంకా మీ అడ్రస్ ఇచ్చినాక నేను మీకు ఆర్డర్ కన్ఫర్మేషన్ అయితే ఇస్తానండి. మ్యాక్సిమం 3-4 డేస్లో మీరు ఆర్డర్ చేసినాక 3-4 డేస్లో మీకు ట్రాకింగ్ అయితే ఇస్తాను. ఇంకా 7 to 10 డేస్లో ఆర్డర్ అనేది డెలివరీ అవుతుంది. కొన్ని మేకింగ్ ఐటమ్స్ ఉంటాయండి, అవి కొంచెం టైం పడుతుంది. సో డిస్పాచ్ అవ్వడానికి 1 వీక్ టైం అయితే పడుతుంది. బట్ మీరు ఆర్డర్ చేసేటప్పుడు ఏది మేకింగ్ ఐటము, ఏది వెంటనే డిస్పాచ్ అవుతుంది అనేది కూడా నేను క్లియర్గా చెప్తాను. బట్ ఈ వీడియోలో అయితే మేకింగ్ ఐటమ్స్ అయితే ఏమీ లేదండి. Ready to dispatch. మీరు ఏ రోజు అయితే ఆర్డర్ చేస్తారో అదే రోజు డిస్పాచ్ అవుతుంది. ఓకే. ఇంకా మీరు ఆర్డర్ చేసిన తర్వాత నేను ట్రాకింగ్ ఇస్తానని చెప్పాను కదా, మీరు ట్రాకింగ్ కూడా చెక్ చేసుకోవచ్చు. మీ ఆర్డర్ ఎక్కడి దాకా వచ్చింది, ఎప్పుడు వస్తుందనే డీటెయిల్స్ కూడా మీకు అన్నీ తెలుస్తాయి. మీరు మ్యాక్సిమం 7 to 10 డేస్లో మీకు ఆర్డర్ అనేది అయితే డెలివరీ అవుతుంది. ఆర్డర్ రిసీవ్ చేసుకున్నాక దాన్ని ఓపెన్ చేసేటప్పుడు కంపల్సరీ వీడియో తీస్తూ ఓపెన్ చేయాలండి. వీడియో ఎందుకంటే ఒకవేళ ఏదైనా డ్యామేజ్ వచ్చినా, లేకపోతే మీరు ఆర్డర్ చేసుకుంది కాకుండా ఇంకేదైనా వచ్చినా, లేకపోతే 2-3 సెట్స్ ఆర్డర్ చేస్తే ఏదైనా సెట్ మిస్ అయినా కూడా, మీకు ఎలాంటి ఇష్యూ ఉన్నా కూడా ఓపెనింగ్ వీడియో అనేది క్లియర్గా ఉంటే సో మీకు ఇష్యూ అనేది సాల్వ్ చేయడం జరుగుతుందండి. మీకు ఎలాంటి డౌట్ అవసరం లేదు. చాలామంది అడుగుతున్నారు ఒకవేళ డ్యామేజ్ వస్తే ఎలా మేడం అని అడుగుతున్నారు. సో మీరు వర్రీ అవ్వాల్సిన అవసరం లేదు. ఆ ఓపెనింగ్ వీడియో నాకు పంపిస్తే నేను మీకు ఆ డ్యామేజ్డ్ సెట్ అని రిటర్న్ తీసుకొని మళ్ళీ మంచిది పంపిస్తానండి. Okay, don't worry. So me order అనేది మీ ఇంటికి వచ్చేదాకా నాది రెస్పాన్సిబిలిటీ అండి.
సో మీరు ఎన్ని
కావాలనుకుంటే అన్నీ, అది కూడా ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్లో ఎక్స్ట్రా షిప్పింగ్ ఛార్జెస్ ఏం లేకుండా హ్యాపీగా షాపింగ్ చేయండి. ఓకే, నేను లాస్ట్ వీడియోకి గివ్ అవే ఇస్తానని చెప్పాను కదా, బట్ ఈ వీడియోలో అనౌన్స్ చేయట్లేదండి. నేను నెక్స్ట్ వీడియోలో తప్పకుండా అనౌన్స్ చేస్తాను. ఓకే, సో మీకు వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. ఓకే, thank you అండి. Thank you so much.